Hello friends, welcome to Veni VBN channel. So మా విలేజ్లో ఈరోజు పండగ ఫ్రెండ్స్, గౌరీ పండగ అనమాట. సంవత్సరానికి ఒకసారి దీపావళి అయిన తర్వాత మాకు గౌరీ పుణ్యం వస్తుంది. పుణ్యం అంటారు కదా, అమావాస్య దీపావళికి అది పుణ్యం వస్తుంది కదా, అప్పుడు మా గౌరీ పండగ అనమాట. ఎంత గ్రాండ్గా రెడీ అవుతారంటే ఆడపిల్లలు, అబ్బాబాబా చిన్నపిల్లలు అయితే చెప్పకూడదు, జడ కుట్టుకుంటారు, చీరలు కట్టుకుంటారు, చిన్న చిన్న పిల్లలు. సో అవి తీసేకైతే మాకు లేట్ అయిపోయింది అక్కడికి వెళ్ళడానికి, అందుకు అదంతా తీయలేకపోయాము. మేమే అనుకున్నాం లాస్ట్కి వెళ్దాంలే మనము, అక్కడ ఎంతసేపు వెయిట్ చేయాలన్నమాట అమ్మవారికి అది ఆరతి ఇవ్వడానికి. చూస్తున్నారు కదా రెడీ అయ్యి ఎట్లా వస్తున్నారు చిన్న చిన్న పిల్లలు. అవి ఇంకా ఫస్ట్లో వచ్చి ఉంటే మీకు చాలా మందిని చూపించేవాళ్ళము. గ్రాండ్గా రెడీ అవుతారు ఆడపిల్లలు అయితే, ఫుల్ ఖుషి అనమాట. దీపావళి కంటే మా ఊర్లో ఈ గౌరీ పండగకే చాలా ఆడపిల్లలు మొత్తం హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే బాగా గ్రాండ్గా రెడీ అవుతారు మంచిగా. చూసారు కదా మా గౌరీ అమ్మవారు ఇట్లా స్వామి వారు కూర్చోబెడతారు. Next video.